ఎందుకంటే ఈ మధ్య కొంతకాలం క్రితం జేమ్స్ గ్రోవెర్ అనేటువంటి ఒక విదేశస్థుడు భారతదేశంలో ఒక శాస్త్రీయమైన సెమినార్కి వచ్చినప్పుడు సంస్కృతంలో మాట్లాడగానే మనవారు కొంచెం వెరిమొహాలు వేశారు. అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, మీదైన సంస్కృతం మీరు మర్చిపోయారా అని చెప్తూ ఇక్కడున్న గణిత శాస్త్రం మొదలైన వాటి గురించి మాట్లాడాడు. ఆయన ఒక మాట అన్నాడు, ఒకప్పుడు ఇది ఇన్నోవేటివ్ ఇండియా, ఇప్పుడు ఇది ఇమిటేటింగ్ ఇండియా అయిపోయింది అన్నాడు. చాలా బాధాకరమైన అంశం. ఇక్కడ ఎన్నో ఆవిష్కరించిన దేశం అనుకరణ దేశంగా మారిపోయిందే అనిపిస్తున్నది. ఎందుకంటే సర్వశాస్త్రాలకి మూలాలు మన నుంచి లభిస్తున్నాయి. అయితే ఈ శాస్త్రములన్నింటినీ రక్షించిన వారు కూడా ఉన్నారు, వారినే బ్రాహ్మణులు అంటారు. బ్రాహ్మణులు తమ కోసం శాస్త్రాన్ని రక్షించుకోలేదు, సమస్త లోక కళ్యాణాల కోసం. ఆ మాటకొస్తే దేశ సౌభాగ్యం మాత్రమే కాదు, సమస్త విశ్వ సౌభాగ్యం. ఆ మాటకొస్తే సర్వలోకాల సౌభాగ్యం బ్రాహ్మణుడి చేతిలో ఉన్నది. పుణ్యలోకాలను దేవతలకు కూడా బలమిచ్చేది బ్రాహ్మణుడే, కేవలం భారతదేశంకో కొందరు వ్యక్తులకో కాదు ఇక్కడ. అందుకే తన్మంత్రం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణో దేవత ఉన్నారంటే దేవతలకు బలమిచ్చే మంత్రం, మంత్రానికి బలమిచ్చే బ్రాహ్మణుడి చేతిలో ఉంది గనుకనే బ్రాహ్మణుడికి అంత ఉత్కృష్ట స్థానం ఉంది. దానికి కారణం బ్రాహ్మణ శబ్దానికి అర్థం తెలుసుకుంటే మనకు తెలుస్తుంది. బ్రాహ్మణ అనే శబ్దం యొక్క వ్యుత్పత్తి తెలియాలి. ఎప్పుడైనా ఒక విషయం గురించి మాట్లాడేటప్పుడు దానికి పెట్టిన పేరు గురించి ఆలోచించాలి. అందుకే పేరు కాపాడుకోవాలండి. ధర్మాన్ని దెబ్బతీసేవాడు ముందు పేర్లు మార్చేశారు, మీరు గమనించుంటారు. ఊళ్ళ పేర్లు మార్చేశారు, అదేవిధంగా వ్యవస్థల పేర్లు మార్చేశారు, దేశం పేరే మార్చారు. ఇంక చెప్పడానికి ఏమున్నది ఇక్కడ? ఎందుకంటే పేరు ఒక్కటి తీసేస్తే దాని మూల స్వరూపం మార్చవచ్చు అని వాళ్ళకి తెలుసు. మనం ఏమంటున్నాం ఇప్పుడంటే ఏముంటే ఏముందండి, ఏ పేరుంటే ఏముంది అనుకుంటున్నాం. కానీ మళ్ళీ వాటి స్వాభావిక నామాలు దేశంలో ప్రాంతాలకి వ్యవస్థలకి వస్తే మళ్ళీ దేశం అసలు స్వరూపాన్ని పొందుతుండడంలో సందేహం లేదు. అంటే బ్రాహ్మణ అనే శబ్దం గురించి మనం ఆలోచిస్తే, బ్రాహ్మణ అంటే బ్రహ్మమే జీవనముగా కలవాడు బ్రాహ్మణుడు, ఇది అర్థం. ఇప్పుడు బ్రహ్మం అంటే అర్థం తెలుసుకోవాలి. బ్రహ్మముకి వైదికార్థములు ఐదు కనబడుతున్నాయి మనకి. ఒకటి బ్రహ్మం అంటే పరమాత్మ, అటు అలా ఉంచి బ్రహ్మం అంటే వేదము, ధర్మము, తపస్సు, జ్ఞానము. ఇప్పుడు నాలుగు అర్థాలు ఇవి. వేదము, ధర్మము, తపస్సు, జ్ఞానము, పరమాత్మ. ఈ ఐదే తమ జీవితంగా ఎవడు గడుపుతున్నాడో వాడు బ్రాహ్మణుడు అని చెప్పారు ఇక్కడ. మన బ్రాహ్మణ శబ్దంతో మనం చెప్పుకుంటున్నామంటే నిజంగా అవి జీవితంగా ఉన్నామని ప్రశ్న వేసుకోవాలి. మనం మనంగా ఉండాలి. అందుకోసమే ఈ సంఘాలు సమావేశాలు ఎందుకు అంటే మనం మనంగా ఉంటున్నామా లేదా అనేది పరిశీలన చేసుకోవడానికి, మనం మనంగా ఉండడానికి ప్రయత్నించడానికి, ఆ ప్రయత్నించి మన మనతనాన్ని తర్వాత తరాలకు అందించడం కోసం ఇందుకు ఈ సమావేశాల యొక్క సంఘాల యొక్క ప్రయోజనం. అయితే ఇప్పుడు చెప్పినప్పుడు ధర్మము, తపస్సు, వేదము, జ్ఞానము, ఈ నాలుగు. నిజానికి నాలుగు సమానార్థకాలే, పెద్ద